వినాయక మండపంలో నాటు కుర్రాళ్ళు గ్యాంగ్ ఆధ్వర్యంలో భారీ దీపారాధన. పిల్లల దైవ భక్తి చూసి మైమురిసిపోతున్న వారి తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు. చిన్నారులు దైవంతో సమానం అనుకుంటాం. అదే చిన్నారులు ప్రమద ఘననాథుడు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం తల్లిదండ్రులకు ఆనందాన్నిచ్చింది. ఇది మల్కాపురం ప్రకాష్ నగర్లో జరిగింది. ప్రస్తుతం వినాయక చవితి వచ్చిందంటే వ్యాపారమే పరమావధిగా చేస్తున్న కొంతమంది నిర్వాహకులు చిన్నారుల దైవభక్తి చూసి నేర్చుకోవాలి. ఏది ఆశించి చెయ్యరు. ముల్లోకాల అధిపతి అయిన ఆ గణనాథుడిని పూజించాలని తపన. గత మూడేళ్లుగా నాటుకుర్రాలు గ్యాంగ్ పేరుతో మల్కాపురం ప్రకాష్ నగర్లో బాలగణపతి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆ చిన్నారులకు కలిగిన దైవభక్తి చూసి గాజువాక HMTV reporter Pediredla Prakash గణనాథుడి విగ్రహానికి ఆర్థిక సహాయం చేసి వారికి అండగా నిలుస్తూ ప్రతిరోజు చిన్నపిల్లలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనంతరం గాజువాక HMTV reporter Pediredla Prakash మాట్లాడుతూ చిన్నపిల్లలు ప్రతి ఏటా గణనాథునికి పూజలు ఘనంగా నిర్వహించడంతో పాటు గ్రామంలో ఉన్న చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరితో కలిసి భారీ దీపారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ దీపారాధన కార్యక్రమంలో సుమారు గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు 1000 మంది వరకు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో president B Yashwant, vice president K Vasanth, Yashwant, కోశాధికారి విఘ్నేష్, సభ్యులు చైతన్య, రామ్మోహన్, కుమార్, స్వామి, జతిన్, అఖిల్, వేణు, రోహిత్, సాత్విక్, హర్ష, చత్రేష్, తన్మయ్, చందన, కుమార్, హాసిని, మోక్ష, భవిష్, నవదుర్గేష్, సేన్స్ రూపేష్, స్నేహ తల్లిదండ్రులు వరహాలు శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
నేను మీ నాటుకుర్రోలు ప్రెసిడెంట్. నా పేరు యశ్వంత్. ఈరోజు ఎప్పుడు వినాయకుడు పెడతాం. ఆ వినాయకుడు రోజు వచ్చింది, అందుకని మేము దీపారాధన కూడా పెట్టాం. మార్నింగ్ నుంచి కష్టపడుతూ ప్రమిదలు కడిగి వాటిని నానబెట్టి మళ్ళీ తీసి కడిగి శుభ్రం చేసి మళ్ళీ పువ్వులాట జల్లి దాంట్లో నూనె దింపి ఇంకా ఒత్తులాట వేసి వెలిగించి గ్రాండ్గా చేస్తున్నాం. ఇప్పుడు నా ఫ్రెండ్ విఘ్నేష్ కనిపిస్తాను. నాటుకుర్రోలు గ్యాంగ్ ప్రెసిడెంట్ని. నా పేరు యశ్వంత్. ఎప్పుడు ఎలాగెడతామో వినాయకుడిని ఎలాగో ఈసారి వచ్చింది, ఆ రోజు వచ్చింది. మళ్ళీ ఈ సంవత్సరం ఏమొచ్చి మేము దీపారాధన పెట్టాము. నేలంతా క్లీన్ చేసి పువ్వులు ముగ్గులు పెట్టి దీపాలన్నీ పొద్దున్న నుంచి అన్నీ వెలిగించి ముగ్గులు పెట్టి ప్రమిదలు కలిగి ఒత్తులు ఇంకా నూనె ఇంకా పెట్టి డెకరేషన్ లోపల.
ఇంకా ముగ్గులాట పెట్టి పువ్వులు పెట్టి ప్రమిదలు చేసి 2000 ప్రమిదలతో గ్రాండ్గా చేసాము. జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతికి.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు దీపారాధన జరుపుకుంటున్నాం. ముందు ముందున అన్న సంతర్పణ కూడా జరుపుకుంటాం. ఈరోజు మార్నింగ్ నుంచి అందరం కష్టపడుతున్నాం. ఈరోజు ఆదివారం కాబట్టి అందరికీ డ్యూటీలు, స్కూళ్ళు సెలవు. అందరం కష్టపడ్డాం. 2000 దీపాలు కుందులు తీసుకొచ్చాం. మా వైస్ ప్రెసిడెంటే అన్నీ చేశారు. నూనె అవన్నీ కొని పొద్దున్న నుంచి కడిగాము. చాలా కష్టపడ్డాము. సాయంత్రం ముగ్గులు చిన్నపిల్లలందరం కలిపి వేసాం. పెద్దోళ్ళు మాకు సాయం చేశారు. కలర్స్ అవన్నీ నూనె అవన్నీ మేము వేయలేం కాబట్టి పెద్దవాళ్ళు సాయం చేశారు మాకు. మేము చాలా ఘనంగా చేసాం. ఇప్పుడు చీకటైంది కాబట్టి మేము దీపాలు వెలిగించాం. ఒకసారి చూడండి.
నేను నాటుగుండాల గ్యాంగ్లోని వైస్ ప్రెసిడెంట్ని. నా పేరు విఘ్నేష్. ఇవాళ ప్రతి సంవత్సరం జరుపుకునేలా ఈ సంవత్సరం కూడా వచ్చి దీపారాధన పెట్టుకున్నాము. పొద్దున్నుంచి ప్రమిదలన్నీ తీసుకొని కడిగి సాయంత్రం అయ్యేసరికి ముగ్గులేసి పువ్వులు జల్లి ఘనంగా జరిపాము. 2000 ప్రమిదలు ఒత్తులతోటి ఆయిల్ ప్యాకెట్లు అన్నీ నింపి దీపాలన్నీ వెలిగించాము. గ్రాండ్గా చేసాము. జై బోలో గణేష్ మహారాజ్.
మా ఇంట్లో పెరుగు, మా వినాయకుడు తిరుగు, గోంగూర పప్పు, మా వినాయకుడు నిప్పు. జై బోలో గణేష్ మహారాజ్ కి.